Welcome to nine V news. నా పేరు సుమలత.
గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలో నారా బ్రాహ్మణి పర్యటన. లక్ష్మీశారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్ షోరూమ్ ను ప్రారంభించిన నారా బ్రాహ్మణి. మంగళగిరి నియోజకవర్గంలో విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ సతీమణి నారా బ్రాహ్మణి బుధవారం పర్యటించారు. మంగళగిరి పట్టణంలో గోలీవారి వీధిలో దామర్ల వేణు ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన లక్ష్మీశారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్ షోరూమ్ ను దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టెపాటి లక్ష్మితో కలిసి నారా బ్రాహ్మణి లాంఛనంగా ప్రారంభించారు. ముందుగా గోలీవారి వీధికి చేరుకున్న నారా బ్రాహ్మణికి పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అనంతరం మంగళ వాయిద్యాల మధ్య లక్ష్మీ శారీస్ వారి చేనేత వస్త్ర దుకాణాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించారు. షోరూం మొత్తం కలియ తిరిగి చేనేత వస్త్రాలను పరిశీలించారు. డిజైన్లకు సంబంధించిన వివరాలను, చేనేతలకు అందుతున్న మద్దతు గురించి నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. చేనేతకు పూర్వవైభవం తీసుకొచ్చేందుకు నారా లోకేష్ గట్టి పట్టుదలతో ఉన్నారని, మంగళగిరిలో పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని ఈ సందర్భంగా చెప్పారు. అందరం కలిసి చేనేత రంగాన్ని కాపాడుకుందామని అన్నారు. అనంతరం చేనేత చీరను కొనుగోలు చేశారు.
ఈరోజు గోలివారి స్ట్రీట్లో మా వేణు, దామర్ల వేణు గారు, సాంబశివరావు గారు వీళ్ళిద్దరూ న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి లక్ష్మీ శారీస్ వీళ్ళ నాన్నగారు వీళ్ళ తాతగారి దగ్గర నుంచి అరవై సంవత్సరాల నుంచి ఉంది. ఈ కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ ఓపెనింగ్కి నారా బ్రాహ్మణి గారిని ఫస్ట్ టైం మనం హ్యాండ్లూమ్ స్టోర్ ఓపెనింగ్కి ఆమెను పట్టుబట్టి వేణు గారు తీసుకురావటం, ఆమె వచ్చినందుకు ఈ కార్యక్రమాన్ని అంతా కూడా మా వాళ్ళందరూ కూడా చాలా సక్సెస్ చేసినందుకు, అట్లాగే ఇచ్చేసిన మిత్రులకి, వేణు గారి ఫ్రెండ్స్కి కానీ చుట్టాలు కానీ మిగతా అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెబుతున్నాము. ఈ స్టోర్ ఏంటంటే ఎక్స్క్లూజివ్గా ఆమె రావటానికి కారణం కూడా ఏంటంటే ఈ ఇక్కడ మా లక్ష్మీ శారీస్ ఏంటంటే మేము బయట నుంచి కొని తెచ్చేవి ఏమమ్మో, మొత్తం ఓన్ ప్రొడక్షన్ ఓన్ తయారుతో మా ఓన్లీ మంగళగిరి అమ్ముతాం కాబట్టి ఆమె మా పత్తి చీర ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ప్రతి కాణాలో చీరను కూడా టైం లేకపోయినా కానీ వివరంగా చూసి దీని గురించి ఏంటి అదేంటి ఇదేంటి అని అన్నీ వివరంగా అడిగి మళ్ళీ మేము పెట్టిన చీర కాకుండా ఆమె కొన్ని నచ్చిన చీరలు కూడా కొనుక్కెళ్ళింది. అది మాకు చాలా సంతోషంగా ఉంది. అవి కంపల్సరీ కట్టి వాటిని ముందు చూపిస్తా ఉంది. అట్లాగే బ్రాహ్మణి గారు అంతకుముందు కట్టిన చీరలన్నీ కూడా మేము మా షాప్ నుంచి వెళ్ళి చాలా అవన్నీ కూడా మంచి డిమాండ్ ఉన్నాయి. ఇప్పుడు కూడా మేము అన్ని లేకపోతున్నాము. ఆమె ఒక చీర కట్టిందంటే మేము పది మగ్గాలు పెట్టుకుంటున్నాము. ఆ ఒక్క చీర కట్టడంతో దాదాపు ఎంతమంది బతుకుతున్నామో అంత బాగా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీడియా మిత్రులకి, పోలీసు వారికి అందరికి కూడా మా లక్ష్మీ శారీస్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాం.
మంగళగిరి లక్ష్మీశారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ అండి. మన షాప్ న్యూ షాప్ ఓపెనింగ్ కి నారా బ్రాహ్మణి గారు వచ్చి మన షాప్ ఓపెనింగ్ చేశారు. మేడం వచ్చి ఓపెన్ చేశారు. మన శారీస్ అన్ని కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మేడంకి చాలా నచ్చినాయి. అంతేకాకుండా మన షాప్ కి అందరూ విఐపీస్ అందరూ వచ్చి నచ్చి తీసుకున్నారు. మేడం గారు.